స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు సన్నాహాలు ఊపందుకుంటున్న నేపథ్యంలో రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష పార్టీ భారత రాష్ట్ర సమితి ఆ ఎన్నికల్లో తిరిగి సత్తా చాటాలని భావిస్తుంది. గత ఏడాది చివరిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికలు, ఈ ఏడాది తొలినాళ్లలో జరిగిన లోక్సభ ఎన్నికల ఫలితాలతో సంబంధం లేకుండా త్వరలో జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో గణనీయమైన ప్రభావం చూపాలనే గట్టి పట్టుదల బీఆర్ఎస్ లో కనిపిస్తుంది. ఈ మేరకు ఎన్నికలు ఎప్పుడు జరిగినా ఎదుర్కొనేందుకు పార్టీ యంత్రాంగాన్ని సన్నద్ధం చేయడంపై దృష్టి సారించింది. ఇందులో భాగంగా క్షేత్రస్థాయిలో పార్టీ కార్యకలాపాలను పెంచడం, నాయకులు కేడర్ నడుమ సమన్వయం సాధించడం లక్ష్యంగా బీఆర్ఎస్ పావులు కదుపుతుంది. ఇప్పటికే స్థానిక సంస్థల ఎన్నికల్లో అనుసరించవలసిన కార్యాచరణ వ్యూహానికి పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు పదును పెడుతున్నారు. త్వరలో రాష్ట్ర స్థాయిలో పార్టీ ముఖ్య నేతలతో కీలక భేటీ నిర్వహించాలనే యోచనలో ఉన్న కేసీఆర్ ఈ భేటీలోని ఎన్నికల సన్నద్ధత దిశగా కార్యాచరణ ప్రకటించే అవకాశం ఉంది. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావుతో పాటు ఉమ్మడి జిల్లాల వారీగా పలువురు మాజీ మంత్రులకు కీలక బాధ్యతలు అప్పగిస్తారని అంటున్నారు. ఇక స్థానిక సంస్థల ఎన్నికలను సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు పార్టీ అధినేత కేసీఆర్ ప్రజాక్షేత్రంలోకి అడుగుపెట్టేలా ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. కేసీఆర్ క్షేత్రస్థాయి పర్యటనలో భాగంగా భారీ సభలు నిర్వహించేలా లేక ఉమ్మడి జిల్లాకు ఒకటి చొప్పున బహిరంగ సభలు ఏర్పాటు చేయాలనే అంశంపై చర్చలు జరుగుతున్నాయి. ఇక లోక్సభ ఎన్నికల ప్రచారం తరహాలో బస్సు యాత్ర చేపట్టే అంశమైన కేసీఆర్ చర్చిస్తున్నారు. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో ఈ ఏడాది ఏప్రిల్లో జరగవలసిన పార్టీ ప్లీనరీ సమావేశం వాయిదా పడిన సంగతి తెలిసిందే. దసరాలోపు పార్టీ ప్లీనరీ రెండు రోజుల పాటు నిర్వహించే అవకాశం ఉంది. అయితే ఈ ప్లీనరీని హైదరాబాద్ బయట నిర్వహించాలనే సూచనలు కేసీఆర్ అందుతున్నాయి. వరంగల్లో పార్టీ ప్లీనరీ జరిగే అవకాశం ఉన్నట్లు బీఆర్ఎస్ వర్గాలు వెల్లడించాయి. రాష్ట్రంలో అధికారం కోల్పోయిన తర్వాత పలువురు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కొందరు ముఖ్య నేతలు బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరారు. పది మంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరడంతో ఆయా నియోజకవర్గాల్లో ప్రత్యామ్నాయ నాయకత్వంపై కేసీఆర్ దృష్టి సారించారు. ఇక రాష్ట్రంలో రైతాంగ సమస్యల ప్రధాన ఎజెండాగా స్థానిక సంస్థల ఎన్నికలకు సన్నద్ధమయ్యేలా బీఆర్ఎస్ వ్యూహరచన చేస్తుంది. రెండు లక్షల రుణమాఫీ, రైతు భరోసాతో పాటు దళిత బంధు, ఆసరా పింఛన్ల మొత్తం పెంపు తదితరాల్లో ప్రభుత్వ వైఫల్యాలను ప్రజాక్షేత్రంలో ఎండగట్టాలని భావిస్తుంది.